Telangana రాష్ట్ర రాజకీయాల్ని ఒక్కసారిగా తన వైపు తిప్పుకున్నారు జాగృతి నేత kavitha. తన తండ్రికి రాసినటువంటి లేఖకు సంబంధించి టీ కప్పులో తుఫాన్లాగా ఏదో రకంగా సర్దుమాటు చేయాలి అనేటటువంటి ధోరణితోటి అధిష్టానం చేసినటువంటి సూచనను సైతం ఆమె ధిక్కరిస్తూ లేఖ నకిలీదంటూ నమస్తే తెలంగాణ పత్రిక కావచ్చు, ఇతరత్ర బీఆర్ఎస్కి చెందినటువంటి కొందరు నాయకులు కావచ్చు, ఇది కేవలము కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ కలిపి కుట్ర చేస్తున్నాయి, ఆమె లేఖ రాయలేదు అనే కోణంలో ఒక ప్రచారాన్ని మీడియాలో తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తుంటే ఆమె నిర్ద్వంద్వంగా వాటన్నిటినీ తోసిపుచ్చుతూ తానే లేఖ రాశానంటూ కొండబద్దలు కొట్టినట్లుగా చెప్పేయడము, అందులో ఉండేటటువంటి అంశాల్లో కూడా తన అభిప్రాయము సామాన్యంగా ప్రజల్లో ఉన్నటువంటి వాదన్నే తాను అధినేత అయినటువంటి kcr దృష్టికి తీసుకొచ్చానని చెప్పడము, దీంతో తాను తగ్గేదే లేదు అన్నట్లుగా kavitha తాడోపేడో తేల్చుకోవడానికే సిద్ధమైనట్లుగా స్పష్టమవుతోంది. ఎందుకంటే పార్టీ అగ్రనాయకుల్లో భాగంగా ఉన్నటువంటి హరీష్ రావు కావచ్చు, ktr కావచ్చు, ఆమె అమెరికా నుంచి వచ్చిన వెంటనే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని, వాస్తవికత పరిస్థితులన్నింటినీ వివరించి ఆల్టర్నేటివ్గా ఈ ఇష్యూలో రేగినటువంటి ప్రకంపనలు లేదా దుమారాన్ని అటు బీజేపీ కాంగ్రెస్ల యొక్క దురుద్దేశపూరితమైనటువంటి కుట్రగా చల్లబరిచేటటువంటి ప్రయత్నాలు చేద్దామని చేసినటువంటి సూచనలు సైతం ఆమె ధిక్కరిస్తూ తాను రాసినటువంటి విషయానికే కట్టుబడి ఉంటానని తేల్చి చెప్పినట్లుగా brs వర్గాలు చెప్తున్నాయి. అందువల్ల ఇప్పుడు ఆమెకి సంబంధించినటువంటి విషయంలో నెక్స్ట్ స్టెప్ ఏం చేసుకుంటారు అనేది మాత్రమే ప్రశ్నగా మిగులుతుంది. అయితే ఒక రకంగా చెప్పాలంటే kavitha లేవనెత్తినటువంటి అంశాల్లో కొన్ని ప్రధానంగా తండ్రికి రాసినటువంటి లేఖ అంటే ఆమెకి తండ్రికి మాత్రమే తెలిసేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆయన చుట్టూ కొన్ని దెయ్యాలు ఉన్నాయని చెప్పడము, తర్వాత కోవర్ట్లు ఉన్నారని చెప్పడము, దీనికి ktr కౌంటర్ ఇవ్వడం అంటే అన్నా చెల్లెళ్ళ మధ్య కూడా కొంత గ్యాప్ ఉంది అనే విషయాన్ని స్పష్టం చేస్తుంది. మిగిలినటువంటి అన్ని అంశాలని పక్కన పెడుతూ కోవర్ట్లు ఉన్నారు అంటూ ఆమె దెయ్యాలు ఉన్నారు, కోవర్ట్లు ఉన్నారు kcr చుట్టూ, kcr దేవుడు అంటూ చేస్తున్నటువంటి వ్యాఖ్యల మీద ktr స్పందిస్తూ అన్ని పార్టీల్లోనూ కోవర్ట్లు ఉన్నారు, సమయం వచ్చినప్పుడు మాత్రమే బయటపడతారు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్య. అంటే ఇప్పుడు kavitha ఆ రకంగా బయటపడిపోయింది అనేటటువంటి పరోక్షమైనటువంటి అర్థాన్ని ధ్వనించేలాగా ktr స్పందించడము, దీంతో తాజాగా చూస్తే కనుక ఇంతవరకు కూడా ఆమె brs నాయకురాలే అయినప్పటికీ ఆమె గత కొంతకాలంగా ఒక ప్రత్యేకమైనటువంటి పందా వర్గాన్ని మెయింటైన్ చేయడం అనేది విమానాశ్రయంలో ఆమెకి రిసీవింగ్ అంటే స్వాగతం ఏర్పాట్లలో కూడా స్పష్టంగానే వెల్లడైంది. అక్కడికి brs ముద్ర వేసుకున్నటువంటి నాయకులు కాకుండా తెలంగాణ జాగృతికి సంబంధించిన వాళ్లే రావడం, ఘన స్వాగతం పలకడం అంటే kcr స్టైల్, అంటే ఏది చేసినా ఘనంగా చేయాలి, గొప్పగా చేయాలి, ఒక్కసారిగా ఉలిక్కిపడేలా ప్రత్యర్థులు చేయాలి అనేటటువంటి ధోరణిని kavitha కూడా అందిపుచ్చుకున్నట్లుగా చెప్పాలి. kavitha సాధారణమైనటువంటి వ్యక్తిగా కాకుండా కొన్ని వందలు వేల మందితోటి ఆమెకు స్వాగతం లభించడం, అందులోని కవితక్క సీఎం అంటూ ఆమె నినాదాలు చేయడము, ఇవన్నీ చూస్తుంటే కనుక brs నుంచి ఒక పంతాన్ని, తన ప్రత్యేకమైనటువంటి పంతాన్ని ఎంచుకున్నట్లుగానే ముందస్తు వ్యూహంతో ఆమె స్వాగత ఏర్పాట్ల దగ్గర నుంచి అన్నీ జరిగినట్లుగా లేఖ విడుదల కావడము, లేఖ మీద మరో వాదనని తీసుకురాకుండానే మరో వాదనని brs పార్టీలో ఇతర వర్గాలు అది నకిలీదని కానీ లేదంటే kavitha మనసు అది కాదు అని కానీ చెప్పడానికి కూడా ఆస్కారం లేకుండా తానే రాశానని చెప్పడం కానీ, దీంతో ఆ ఎజెండాకి కట్టుబడి ఉన్నానని చెప్పడం కానీ, ఇదంతా చూస్తుంటే కనుక kavitha యొక్క ముందుగా kavitha యొక్క డేరింగ్ అంటే డేరింగ్ డాషింగ్నెస్ని మనం ముందుగా ప్రశంసించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇవి నిజానికి kcr ఎక్కువ మందితోటి పార్టీ నాయకులతోటి కలవరని కానీ, యాక్షన్ ప్లాన్ లేకుండా పోయింది పార్టీకి kcr స్థాయిలో అనేటటువంటి విషయం కానీ ఇవందరికీ తెలుసున్నటువంటి విషయాలే. అయితే ప్రత్యేకించి ప్రజల్లో చర్చకు తావిచ్చే విధంగా ఆమె లేవనెత్తడము విధానపరమైనటువంటి విషయాలకు సంబంధించి, వక్ఫ్కు సంబంధించి విషయం కావచ్చు, బీసీ కులగణనకు సంబంధించి విషయం కావచ్చు, ఎస్సీ రిజర్వేషన్లలో ప్రత్యేకమైన కేటగిరైజేషన్కి సంబంధించి కావచ్చు, బీజేపీ తోటి దగ్గరైపోతున్నాము అంటూ ప్రజల్లో వచ్చినటువంటి భావన, ఎమ్మెల్సీ ఎలక్షన్లో brs పోటీ చేయకుండా చేతులు ఎత్తేయడము, ఆల్టర్నేటివ్గా భారతీయ జనతా పార్టీ ఆవిర్భవిస్తోంది అనేటటువంటి ఆ ఇష్యూని లేవనెత్తడం, ఇవన్నీ నిజానికి kcr ముందు ఇంత సాహసంగా అటు ktr కానీ హరీష్ రావు కానీ, ఆ పార్టీలో అగ్రనాయకులుగా ఉన్నటువంటి ktr కానీ హరీష్ రావు కానీ ఎంత సూటిగా ఎటువంటి సంకోచం లేకుండా kcr ముందు ఆ అంశాలను ప్రస్తావించడానికి కానీ, కేసీఆర్ని మీరు అందరినీ కలవాలని చెప్పడానికి కానీ సాహసించరు. అటువంటి డేరింగ్నెస్ kavitha చూపిందంటేనే ఒక మహిళా నాయకురాలుగా ఆమెకి మనమంతా కూడా అప్రిషియేషన్ ఇవ్వాల్సినటువంటిది. ఇక ఆమెలో ఉండేటటువంటి అసంతృప్తి, ఎజెండా ఏమి ప్రత్యేకమైనటువంటి వర్గాన్ని ఎంచుకుంటుందా, స్పెషల్ సెపరేట్ గ్రూప్ను మెయింటైన్ చేస్తుందా, లేదంటే వేరే పార్టీని చూజ్ చేసుకుంటుందా, ఈ ఎజెండాతో తండ్రిని అంటే కొంతకాలం పాటు ఇది ఆ brs పార్టీకే ఒక రకంగా సమస్యాత్మకంగా మారేటట్టు ఒక సెల్ఫ్ డిఫెన్స్లోకి తోసేసినటువంటి పరిణామంగా ఉంది. కానీ ఆమె లేవనెత్తినటువంటి అంశాలు అంటే ప్రధానంగా సమర్థించుకునేటటువంటి క్రమంలో భాగంగా ఇది నిజానికి ఎవరికి తెలియకుండా బయటకు వచ్చే అవకాశం లేదు. కానీ ఆమె చేసినటువంటి ఒక విమర్శ మాత్రము ఆలోచింపచేసేటటువంటిది. నిజానికి ఒక మొరటు సామెత ఒకటి ఉంది మనకి చూస్తే కనుక, మొగుడు కొట్టినందుకు కాదు తోటికోళ్ళు నవ్వినందుకు తప్పు పట్టారు, ఏడ్చారు అనేటటువంటి ఒక సామెత ఉంది. అలాగే ఇప్పుడు అసలు లేఖ రాసినందుకు లేఖలో ఉండేటటువంటి అంశాలు వాటికన్నిటికంటే కూడా అసలు లేఖను ఎవరు బయటపెట్టారు అనేది పెద్ద ప్రధానమైనటువంటి అస్త్రంగా kavitha బయటకు తీయాలని ప్రయత్నం చేయడం అనేది నిజానికి హాస్యాస్పదమైనటువంటిది. ఎందుకంటే ఆ లేఖలో ఉండేటటువంటి అంశాలు తన వాదన కాదా, లేదంటే తండ్రితో నేరుగా కలిసి చెప్పకుండా లేఖ రాయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు ఎదురైంది, అందులో ఉండేటటువంటి అంశాలు బయటకు వస్తే కనుక కాంగ్రెస్ పార్టీకి భారతీయ జనతా పార్టీకి బలం చేకూరే అంశాలు కాక ఆత్మరక్షణలోకి brs వెళ్ళిపోయేటటువంటి పరిస్థితిని ఒక అగ్రనాయకురాలుగా ఉన్నటువంటి kavitha ఎందుకు ఆ అవకాశం ఇచ్చారు? ఇవన్నీ కూడా ప్రశ్నలు. అంటే kavitha లేవనెత్తిన తండ్రి లేవనెత్తినటువంటి ప్రశ్నలు, brs వక్ఫ్ బోర్డు మీద ఎందుకు మాట్లాడలేదు, వక్ఫ్ చట్టం మీద ఎందుకు మాట్లాడలేదు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద, ఇవన్నీ ప్రశ్నలు ఆమె లేవనెత్తినవి కరెక్టే. కానీ ఈమె మీద కూడా కొన్ని వేళ్ళు చూపించేటటువంటి ప్రశ్నలు కొన్ని ఉన్నాయి. బీఆర్ఎస్ని ఆ సెల్ఫ్ డిఫెన్స్లోకి పాడేసేటటువంటి విధంగా ఎందుకు లేఖ రాశారు? ఆ అగ్రనేత అయినటువంటి kcr ధోరణిని తప్పుపట్టే విధంగా, వేలెత్తి చూపే విధంగా ఏ రకంగా ప్రశ్నలు సంధించారు? అంతేకాకుండా బీఆర్ఎస్ని ప్రజల్లో పలుచన చేసే విధంగా అంటే 2001లో పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా కేసీఆర్తో కలిసి నడిచినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎందుకు రజతోత్సవ వేదిక మీద మాట్లాడలేదు? ఆ ప్రశ్న నిజానికి బీఆర్ఎస్ని ఒక ఆత్మరక్షణ ధోరణిలోకి తోసేసేటటువంటిది. ఎందుకంటే ఆ పార్టీ ఎదిగిన తర్వాత 10 ఏళ్ల పాటు ప్రభుత్వం పరిపాలన చేసిన తర్వాత మొదటి నుంచి పార్టీకి మద్దతుగా ఉండి తొలినాళ్లలో పార్టీ ఏమవుతుందో తెలియని పరిస్థితుల్లో అండగా నిలిచినటువంటి వాళ్ళకి రజతోత్సవంలో ప్రాధాన్యం ఇవ్వలేదు. అసలు మీ ముందు ఎందుకు మాట్లాడలేదు వారు రజతోత్సవ వేదిక మీద? మాట్లాడకపోవడానికి కారణం ఏమిటి అని నిలదీయడం అనేది చాలా బీఆర్ఎస్కి చాలా ఇబ్బందికరమైనటువంటి ప్రశ్న. అది లేవనెత్తడం కావచ్చు. ఇవన్నీ ముఖాముఖిగా కేసీఆర్తో కూర్చుని చర్చించో మాట్లాడో చెప్తే పర్వాలేదు, కానీ లేఖ రూపంలో రాయడము, ఆ లేఖ బహిరంగం కావడము, బహిరంగమైన తర్వాత కూడా దానిని కొంత మసిపూసి మారేడుకాయ చేసేందుకు బీఆర్ఎస్లో ఉండేటటువంటి కొందరు నాయకులు, అగ్రనాయకులే అది నకిలీ లేఖ, kavithaకి సంబంధం లేదనేటటువంటి ప్రయత్నాలు ప్రచారం చేద్దామని ప్రయత్నించినా దానిని ఆమె ఒప్పుకోకుండా ఇవి పబ్లిక్లోకి తానే రాశానని పబ్లిక్లోకి వెళ్ళాలనే ధోరణిలోనే ముందుకు రావడము. అయితే సెల్ఫ్ డిఫెన్స్ తాను చేసుకుంటుంది కనుక ఎట్టి పరిస్థితుల్లోనే కోవర్ట్లు ఉన్నారు, కోవర్ట్లు బయట పెట్టారు, అసలు ఎవరు బయట పెట్టారు అంటూ విషయాన్ని పక్కదారి పట్టించేటటువంటి ప్రయత్నం కూడా చేశారు. కానీ నిజానికి ఏ రకంగానూ కూడా brs శ్రేణులకు కానీ brs అగ్రనాయకత్వానికి కానీ ఊపిరి సలపని విధంగా ఒక రాజకీయ దాడిని kavitha చేశారు. దీని పర్యవసానాలు ఎలా ఉంటాయి, అసలు ఆమె యొక్క భవిష్యత్ ప్రస్థానం ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఒక 100 ప్రశ్నల క్వశ్చన్ పేపర్గా మారిపోయింది. దీంట్లోకి కాలమే సమాధానం చెప్పాలి. కానీ ఆమెలో ఉన్నటువంటి గూడు కట్టుకున్నటువంటి అసంతృప్తి, ఆగ్రహము, ఆవేదన, ఆందోళన ఏదైనా కావచ్చు, కానీ అవన్నీ బయటపెట్టే విధంగా ఈ లేఖ సారాంశం తెలుస్తోంది. ఒక రకంగా చూడాలంటే ఆ పార్టీతోటి తెగతెంపులు చేసుకోవడానికి కూడా అవసరమైతే సిద్ధమే అన్నటువంటి సంకేతాలను ఇస్తుంది. అయితే తాను kcr యొక్క విధేయురాలిని, కేసీఆరే మా నాయకుడు, ఇవన్నీ ఎన్ని చెప్పినప్పటికీ రాజకీయంగా పర్యవసానాలను ఎదుర్కొనేందుకు ఆమె సిద్ధమయ్యే ఈ లేఖ తాను రాశానని స్వయంగా అంగీకరించడంలో ఉద్దేశము ఎటువంటి పర్యవసానాలు వచ్చినా కూడా తాను ఎదుర్కొంటాననేటటువంటి సూచన సంకేతంతో ఆమె బహిరంగంగా ఈ విషయాన్ని అంగీకరించినట్లుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి.